అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ఒక్కసారి మనం కేఏ పాల్ పిఏకి ఫోన్ చేసే ప్రయత్నం చేద్దాం.
హలో, యా హాయ్ అండి.
హలో, చెప్పండి.
యా హాయ్. అదే కేసు ఫైల్ చేశారని విన్నాను.
చెప్పండి. అవునండి,
యా, ఎవరు పెట్టింది?
అది మాకు కూడా తెలియదండి, వాళ్ళు మాకు కూడా చెప్పట్లేదు.
అవునా, మరి పిఏ పిఏ అంటున్నారు.
పిఏనా? ఏ పిఏ?
కేఏ పాల్ పిఏనే కేసు పెట్టిందంట ఆయన మీద అని చెప్పి అంటున్నారు.
ఆహా లేదండి, ఆవిడెవరు మాకు కూడా తెలీదు. మేము అడిగితే కూడా మాకు డీటెయిల్స్ ఇవ్వట్లేదు, పేరు చెప్పట్లేదు. నిన్న నుంచి అడుగుతున్నా, అట్లీస్ట్ మాకైనా చెప్పాలి కదా అంటే అట్లా కూడా చెప్పట్లేదు.
అదే ఇప్పుడే నేను ఒక వీడియో చేశాను. సో అసలు ఏమైంది?
సో మాకు కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ లేదన్న, పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఎవరు పెట్టారు ఏంటి ఏమీ లేదు, చెప్పట్లేదు.
కావాలని పెట్టారా ఏంటి? డబ్బులు?
అలాగే పెడితే పేరు చెప్పాలి కదా, అబోవ్ ఎయిటీన్ ఉంది ఆవిడ, ట్వంటీ ఫోర్ అని రాశారు ఒక న్యూస్ ఆర్టికల్స్లో. అలాంటప్పుడు పేరు చెప్పడానికి ప్రాబ్లం ఉండదు కదా.
అవును.
పోనీ మీడియాకి చెప్పకపోయినా అట్లీస్ట్ మాకన్నా చెప్పాలి కదా ఎవరు ఏంటి అని. మాకు చెప్పట్లేదు, అడిగితే డీటెయిల్స్ ఇవ్వట్లేదు. సో అది ఏంటో తెలియట్లేదు ఇప్పటిదాకా ఇన్ఫర్మేషన్ క్లారిటీగా. సో ఇవాళ లాయర్ని పంపాం, ఏమైనా తెలుస్తుందేమో చూడాలని.
ఓకే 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 తను అదే ఇన్ఫర్మేషన్ కోసం కాల్ చేశాను.
okay.
హలో, యా హాయ్ అండి.
హలో, చెప్పండి.
యా హాయ్. అదే కేసు ఫైల్ చేశారని విన్నాను.
చెప్పండి. అవునండి,
యా, ఎవరు పెట్టింది?
అది మాకు కూడా తెలియదండి, వాళ్ళు మాకు కూడా చెప్పట్లేదు.
అవునా, మరి పిఏ పిఏ అంటున్నారు.
పిఏనా? ఏ పిఏ?
కేఏ పాల్ పిఏనే కేసు పెట్టిందంట ఆయన మీద అని చెప్పి అంటున్నారు.
ఆహా లేదండి, ఆవిడెవరు మాకు కూడా తెలీదు. మేము అడిగితే కూడా మాకు డీటెయిల్స్ ఇవ్వట్లేదు, పేరు చెప్పట్లేదు. నిన్న నుంచి అడుగుతున్నా, అట్లీస్ట్ మాకైనా చెప్పాలి కదా అంటే అట్లా కూడా చెప్పట్లేదు.
అదే ఇప్పుడే నేను ఒక వీడియో చేశాను. సో అసలు ఏమైంది?
సో మాకు కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ లేదన్న, పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఎవరు పెట్టారు ఏంటి ఏమీ లేదు, చెప్పట్లేదు.
కావాలని పెట్టారా ఏంటి? డబ్బులు?
అలాగే పెడితే పేరు చెప్పాలి కదా, అబోవ్ ఎయిటీన్ ఉంది ఆవిడ, ట్వంటీ ఫోర్ అని రాశారు ఒక న్యూస్ ఆర్టికల్స్లో. అలాంటప్పుడు పేరు చెప్పడానికి ప్రాబ్లం ఉండదు కదా.
అవును.
పోనీ మీడియాకి చెప్పకపోయినా అట్లీస్ట్ మాకన్నా చెప్పాలి కదా ఎవరు ఏంటి అని. మాకు చెప్పట్లేదు, అడిగితే డీటెయిల్స్ ఇవ్వట్లేదు.
సో అది ఏంటో తెలియట్లేదు ఇప్పటిదాకా ఇన్ఫర్మేషన్ క్లారిటీగా. సో ఇవాళ లాయర్ని పంపాం, ఏమైనా తెలుస్తుందేమో చూడాలని.
Okay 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 తను అదే ఇన్ఫర్మేషన్ కోసం కాల్ చేశాను.
okay.